Hello friends, welcome back to Bigg Boss Season 9 Telugu reviews. This is your Prashanth Naa Emotions. So friends, నిన్న జరిగిన ఎపిసోడ్లో అయితే కొన్ని కొన్ని వరకు నామినేషన్స్ జరిగినాయి కదా, అదే నామినేషన్స్ ఇంకా కంటిన్యూ, ఇంకా ఎవరెవరు ఎవరిని నామినేట్ చేసిండ్రు, ఎలా ఉండబోతున్నాయి రీజన్స్ అనే దాని గురించి ఈరోజు టాపిక్.
ముందుగా
మ్యాటర్ ఏంటంటే ఒక్కరి దగ్గర కూడా వ్యాలిడ్ పాయింట్ లేదు నామినేట్ చేయడానికి.
మ్యాటర్ ఏంటంటే
ఏదో ఛాన్స్ ఇచ్చింది అని చెప్పి నామినేట్ చేస్తున్నారు తప్ప ఎవరి దగ్గర కూడా అసలు బేసిక్ పాయింట్స్ కూడా లేవు. ఏదో గొడవ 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 ఎంత రచ్చ చేసిండ్రు. నేను పాయింట్ టు పాయింట్ క్లియర్గా చెప్తా, స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. షార్ట్ పీరియడ్లో మొత్తం చెప్పేసుకుందాం. నిన్నటి వరకు మనీష్ వరకు నామినేషన్ జరిగింది కదా, ఇప్పుడు కంటిన్యూ. నెక్స్ట్ వచ్చేసి రామ్ కళ్యాణ్ విషయంలో నామినేట్ చేసిండు. దేనికంటే కళ్యాణ్ ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు, వెళ్తుంటే కూడా అసలు జరుగు అనే కామన్ సెన్స్ కూడా లేదు, తగిలించుకుంటూనే వెళ్తాడు, అసలు పట్టించుకోవట్లేదు, సో ఓన్లీ సెల్ఫిష్గా ఉంటున్నాడు అని చెప్పి రామ్ కళ్యాణ్ని నామినేట్ చేసిండు. అండ్ సెకండ్ నామినేషన్ కూడా ఉంటుంది కాబట్టి సెకండ్ రామ్ సెకండ్ హరీష్ని కూడా నామినేట్ చేసిండు.
అండ్
దేనికి అంటే హరీష్ విషయంలో కూడా నిన్న జరిగిన ఇష్యూ గురించి బిగ్ బాస్లో నిన్న జరిగిన ఇష్యూ గురించి తినమని చెప్పి చాలాసార్లు నేను అడిగితే అసలు తినలేదు, నా ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీని చూసుకోవాలి, ఇంటికి వెళ్ళాలి అని ఆలోచనలతో ఉన్నాడు, అసలు పట్టించుకోవట్లేదు. చెప్తుంటే కూడా అంతమంది వచ్చి అడిగినా కూడా అసలు ఫుడ్ తీసుకోలేదు. గేమ్లో ఉన్నప్పుడు అన్నీ జరుగుతాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, దాన్ని బేస్ చేసుకొని గేమ్ ప్లే చేయాలి తప్ప ఇలా తినకపోవడము, ఫుడ్ మీద అలగడం ఇలాంటివి చేయకూడదు అని చెప్పి పాజిటివ్గానే రామ్ హరీష్ని నామినేట్ చేసిండు. నెక్స్ట్ వచ్చేసి ప్రియా ఫ్లోరిని నామినేట్ చేసింది.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి.
దేనికంటే ఆ షాంపూ కండిషనర్ మిక్స్ చేయడం పెద్ద తప్పు, ఆ ప్లేస్లో ఇంకేదైనా ఉంటే తన పరిస్థితి ఏంటి, నీ కోపం ఉంటే ఏదైనా వేరే రకంగా చెప్పాలి కానీ ఇలా పర్సనల్గా ఇంకేదైనా చేస్తారు అనే ఉద్దేశం మాకు రాకూడదు. ఇప్పుడు మిమ్మల్ని ఏమైనా అన్నట్లయితే ఇంకా ఫ్యూచర్లో మాకు కూడా ఏదైనా చేస్తారా అనే పాయింట్ గురించి నామినేట్ చేస్తున్నా అని చెప్పి ప్రియా ఫ్లోరన్ నామినేట్ చేసింది. అండ్ నెక్స్ట్ ప్రియా వచ్చేసి భరణిని కూడా నామినేట్ చేసింది. దేనికి అంటే మీకు ఎగ్ విషయం తెలిసినప్పుడు మాకు చెప్పాల్సింది, మాకు చెప్పలేదు. ఇంకోటి ఫుడ్ విషయంలో కూడా మేము అడ్జస్ట్ అవుతూ వెళ్తున్నాం, కిచెన్ విషయంలో కూడా మేము అడ్జస్ట్ అయ్యి వెళ్తున్నాం, అయినా కూడా మీరు మీ బాధ్యతని మీరు తీసుకోవాలి. ఎగ్ విషయంలో మీకు అంత తెలిసినప్పుడు మాకు చెప్పాల్సింది, మీరు మాకు చెప్పట్లేదు, అది మాకు చెప్పేది ఉంటే. అండ్ మీరు ఓన్గా మిమ్మల్ని మీరు సేవ్ చేసుకుంటున్నారు కానీ మీతో పాటు Tanuja కూడా ఉంది, తనని సేవ్ చేయాలనే ఆలోచన మీకు రాలేదు, సో మిమ్మల్ని నామినేట్ చేస్తున్నా అని చెప్పి భరణి నామినేట్ చేసింది. అండ్ నెక్స్ట్ రీతు వచ్చి హరీష్ని నామినేట్ చేసింది. దేనికంటే హరీష్ విషయంలో మీరు అంత స్ట్రాంగెస్ట్ పర్సన్ కదా, ఓన్లీ అన్నారని చెప్పేసి మీరు ఫుడ్ మీద అలగడము అది ఎంతవరకు కరెక్ట్ కాదు, మీరు తినాల్సింది తిని ఫైట్ చేయాల్సింది, నామినేషన్ జరిగినాయి అని చెప్పి మీరు అక్కడి వరకు వెళ్ళొచ్చిందో అని చెప్పి ఫుడ్ మీద అలగడం కరెక్ట్ కాదు. మీరు ఫుడ్కి రెస్పెక్ట్ ఇస్తారు, మనిషికి రెస్పెక్ట్ ఇస్తారు, అందరు ఒక రకంగా ఉంటే నేను ఒక్కదాన్ని మిమ్మల్ని పర్సనల్గా సపోర్ట్ చేస్తా. అలాంటిది మీరు ఆ ఫుడ్ విషయంలో అలగడము అండ్ ఆ థమ్స్అప్ విషయంలో కూడా మీరు అలా చేయడం నాకు నచ్చలేదు అని చెప్పి రీతు హరీష్ని నామినేట్ చేసింది. అండ్ సెకండ్ పర్సన్ ఇంత చిన్న విషయంలో ఇద్దరు కూడా అరవడం జరిగింది.
అండ్
ఇటు రీతు అరుస్తుంది, హరీష్ అరుస్తున్నాడు. అసలు సంబంధం లేకుండా ఒకరికొకరు ఇద్దరు అరుస్తున్నారు. అండ్ నెక్స్ట్ రీతు ఫ్లోరాని నామినేట్ చేసింది.
ఇద్దరు అరవడం.
దేనికి అంటే హాల్లో అక్కడ రూమ్లో బట్టల్ని తీసి పక్కన పడేసింది. అలా పడేయడం తప్పు. మీరు ఎవరి అయినా కూడా, మీ అయినా కూడా, ఎవరి అయినా కూడా ఒక ప్రాపర్గా సెట్ చేయాలి తప్ప అలా పడేయడం తప్పు. అడిగితే నేను అలానే చేస్తాను అనడం ఇంకో పెద్ద తప్పు. సో పర్సనల్గా ఏం లేదు, ఈ విషయంలో నామినేట్ చేస్తున్నా అని చెప్పి రీతు ఫ్లోరాని నామినేట్ చేసింది. అండ్ నెక్స్ట్ సుమన్ శెట్టి. సుమన్ శెట్టి వచ్చేసి ప్రియా నామినేట్ చేసిండు. దేనికి అంటే హౌస్లో ఏది కనబడకపోయినా నువ్వు తీసావా నన్ను పాయింట్ చేసి మాట్లాడుతుంది. అంటే నేను దొంగలాగా కనబడుతున్నానా, మిగతా వాళ్ళు లేరా, నేను ఒక్కనే ఉన్నానా, నేను దొంగనా, తను అలా అడగడం నాకు నచ్చలేదు అని చెప్పి. దీనికి ప్రియా ఏం రిప్లై ఇచ్చిందంటే, మిమ్మల్ని కాదు, మీరు అలా ఊహించుకుంటున్నారు తప్ప మిమ్మల్ని నేను చేయలేదు, ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, మీరెందుకు ఫీల్ అవుతున్నారు, దానికి అసలు నేను యాక్సెప్ట్ చేయలేను అని చెప్పి ప్రియా అనింది. కానీ సుమన్ శెట్టి చెప్పింది వ్యాలిడ్ పాయింట్ కాదు. ఎందుకంటే తనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు మానిటర్గా. అడగడంలో తప్పు లేదు, అడగకపోవడమే తప్పు. ఎగ్ విషయంలో అంత సినిమా జరిగినప్పుడు చెప్పనందుకే అందరూ మిస్టేక్ అయిపోయిండ్రు. ఎవరు Tanuja అండ్ Bharani చెప్పనందుకే మిస్టేక్ అయిపోయిండ్రు. సో ఇప్పుడు మీ విషయంలో కూడా వదిలేస్తే అది కూడా ఇంకా పెద్ద మిస్టేక్ అవుతుంది. కానీ అడగడంలో ఏమాత్రం తప్పు లేదు. ఏదో చెప్పాలని చెప్పి ఏదో చిల్లర ముచ్చట్లు తీసుకొచ్చి నామినేట్ చేస్తున్నారు. This is not fair. And Suman Shetty మనీష్ని కూడా నామినేట్ చేసిండు. దేనికి అంటే లోపల వెళ్ళడానికి, ఓనర్స్ దగ్గరికి వెళ్ళడానికి మనీష్ పర్మిషన్ కావాలి కాబట్టి అడిగితే ఏదో ఫేస్ ఎట్లనే పెట్టుకుంటున్నాడు, అంత నాకు పర్మిషన్ చేయట్లేదు, నన్ను ఎలానో చూస్తున్నాడు అని చెప్పి ఒక ఇన్వాలిడ్ ముచ్చట తీసుకొచ్చి మనీష్ని నామినేట్ చేసిండు.
హౌస్ లోపల
నిజంగా ఇది కూడా కరెక్ట్ కాదు. సుమన్ విషయంలో nomination is perfect wrong. And next Demon Pawan వచ్చేసి ఫ్లోరాని నామినేట్ చేసిండు. దేనికి అంటే మీరు ఆ బట్టల విషయంలో అవి ప్రాపర్గా సెట్ చేయాలి, అలా పడేయడం తప్పు. సో మీరు పడేయడం వల్ల నన్ను నామినేట్ చేస్తున్నాను. అండ్ థమ్స్అప్ విషయంలో కూడా మీరు దొంగతనం చేయడం ఇంకా పెద్ద తప్పు. మీకు ఏదైనా పర్సనల్గా ఉంటే మాకు చెప్పాలి కానీ ఇలా దొంగతనాలు చేయకూడదు అని చెప్పి పవన్ ఫ్లోరాని నామినేట్ చేసిండు. నెక్స్ట్ వచ్చేసి భరణిని కూడా నామినేట్ చేసిండు. దేనికి అంటే ఎగ్ విషయంలో. ఎగ్ విషయంలో మీకు తెలిసినప్పుడు మాకు చెప్పాల్సింది, మీరు చెప్పలేదు కాబట్టి మాకు నచ్చలేదు. ఎందుకంటే మీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, ఇక్కడ హ్యూమానిటీ పనిచేయదు. ఇప్పుడు ఆ ఎగ్ విషయం ఎంత కాంప్లికేట్ అయింది, మీరు చెప్పేది ఉంటే ఇంత రచ్చ కాకపో అని చెప్పి ఒక వ్యాలిడ్ పాయింట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుయల్ మనీష్ని నామినేట్ చేసిండు. ఎందుకంటే ఆ రోజు ఇచ్చిన గేమ్ టాస్క్లో మీరు సంచాలకగా కరెక్ట్ ప్లే చేసే ఉంటే నేను ఈరోజు కెప్టెన్ అయ్యేవాడిని.
ఆ రోజు
మీరు చేయడం వల్ల నేను కాలేకపోయాను. మీరు సంచాలకగా మీరు ఫెయిల్ అయ్యారు గేమ్లో. సో నేను గేమ్ లాస్ కావాల్సి వచ్చింది, నా క్యాప్టెన్సీ మిస్ అయిపోయింది. సో నాకు అది నచ్చలేదు అని చెప్పి ఇమాన్యుయల్ మనీష్ని నామినేట్ చేసిండు. అండ్ నెక్స్ట్ ఇమాన్యుయల్ హరీష్ని కూడా నామినేట్ చేసిండు. ఏంటి అంటే గుండంకులు అన్నదానికి మీరు అంత ఫీల్ అయ్యారు, మరి రెడ్ ఫ్లవర్ అన్నదానికి అది వ్యాలిడ్ పాయింటేనా? సో మరి నన్నంటే బాడీ షేమింగ్ మీరు నన్ను ఎందుకు చేశారు అని చెప్పి క్వశ్చన్ చేసాడు. మీరు గుండంకులు అన్న తర్వాతనే నేను మిమ్మల్ని ఇలా అన్నాను అని చెప్పి హరీష్ చెప్పాను అంటూ. అయినా కూడా వీళ్ళిద్దరికి ఎంత రచ్చ జరిగింది తెలుసా? నేను చెప్తే కాదు, మీరు షోలో చూడండి. ఇద్దరు ఒకరినొకరు ఎలా అరుచుకుంటున్నారంటే, కానీ ఇందులో ఇమాన్యుల్ కూడా చాలా ఓవర్ యాక్షన్ ఉంది. బాడీని ఇలా తిప్పడం, ఇలా తిప్పడం, ఎక్కిరించడం, ఇట్లా చప్పట్లు కొట్టుకుంటూ మాట్లాడడం, ఒక వరస్ట్ బిహేవింగ్ ఇమాన్యుల్ది ఈ రోజు కనబడుతుంది. మీరు ఎపిసోడ్లో చూడండి, వరస్ట్ బిహేవింగ్ కనబడుతుంది ఇమాన్యుల్ది. దానికి తగ్గట్టు హరీష్ రిప్లై, తను ఎంత పేషెన్స్గా ఉంటాడో, తను ఎంత స్ట్రాంగ్గా ఉంటాడో అంత వరస్ట్ బిహేవింగ్ కూడా చేస్తాడు. హరీష్ విషయంలో పాయింట్ టు పాయింట్ క్లియర్ ఉంటుంది, కానీ అరిచేటప్పుడు మంచి చెడు చూడకుండా అరుస్తాడు. వీళ్ళిద్దరికీ జరిగిన గొడవ చిన్న విషయం కాదు, మీరు షోలో చూసుకోవచ్చు. నెక్స్ట్ భరణి ప్రియని నామినేట్ చేసిండు. దేనికంటే సుమన్కి స్పెషల్గా దోశ వేసి ఇచ్చిండు అండ్ థమ్స్అప్ కొట్టేస్తుంటే మీకు తెలిసినా కూడా మాకు చెప్పలేదు అని. ఆ రోజు వాళ్ళు Harish and Flora Thums Up తీసుకెళ్తుంటే కూడా ప్రియా చూసిందంట, కానీ చెప్పలేదు. సో ఎగ్ విషయంలో నన్ను ఇంత టార్గెట్ చేసిండ్రు, మరి మీరు చేసింది ఏంటి? సో ఇది కూడా నాకు నచ్చలేదు. మీరు కూడా చెప్పాల్సింది, మీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, మీరు చెప్పాల్సింది మానిటర్గా, మీరు చెప్పలేదు. సో అది నాకు నచ్చలేదు. అండ్ ఎప్పుడు కూడా కిచెన్లో ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటే వచ్చి డైరెక్ట్గా తినేస్తారు, అది ఎంగిల్ చేయడం మాకు నచ్చలేదు. మీ హెల్త్ని మీరు ఎట్లా చూసుకుంటారో మా హెల్త్ కూడా మీరు అలానే చూసుకోవాలి యాజ్ ఎ డాక్టర్గా. సో ఈ 3 పాయింట్స్ నా విషయంలో ఉన్నాయని చెప్పి భరణి ప్రియన్ నామినేట్ చేసిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ భరణి నామినేట్ చేసిండు. వేరే మ్యాటర్స్ ఏంలో ఓన్లీ ఎగ్ విషయంలో మీరు చెప్పడకపోవడం మాకు అసలు నచ్చలేదు అని చెప్పి. అండ్ నెక్స్ట్ హరీష్ని కూడా నామినేట్ చేసిండు. దేనికంటే మీరు గేమ్లో డల్ అయిపోతున్నారు, గివ్ అప్ ఇస్తున్నారు అండ్ నా ప్రొఫెషనల్ గురించి టాపిక్ తీసి మాట్లాడి నామినేట్ చేసిండు.
అని చెప్పి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరా తనుజన్ నామినేట్ చేసింది.
హర్.
మీరు ఫ్రీ బర్డ్ అనడం చాలా తప్పు, ఫ్రీ బర్డ్ అంటుంటే కూడా మీరు పట్టించుకోలేదు అండ్ ఎగ్ విషయంలో మీకు తెలిసినా కూడా మీరు మాకు చెప్పలేదు అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఫ్లోరా పవన్ని కూడా నామినేట్ చేసింది. సంజనకి స్పెషల్గా సపోర్ట్ ఇస్తున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, హౌస్లో మేము కూడా ఉన్నాము, మమ్మల్ని కూడా పట్టించుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి హరీష్ భరణిని నామినేట్ చేసిండు. సేమ్ ఇక ఏం లేదు, ఎగ్ విషయంలో మాత్రమే. ఎగ్ విషయంలో మీకు తెలిసినప్పుడు మాకు చెప్పాలి, మీరు మాకు చెప్పలేదు, సో ఆ విషయంలో మాత్రమే నామినేట్ చేస్తున్నాను. అండ్ స్మార్ట్గా ప్లే చేస్తున్నారు ప్రతి ఒక్కదాన్ని. మీకు ఎగ్ విషయంలో ఇద్దరు ఉన్నారు, తనుజ ఉంది అండ్ మీరున్నారు, బట్ ఒక్కళ్ళు మాత్రమే స్మార్ట్ ప్లే ఆడిల్లు మీరు. తనుజని వదిలేసి మీరు మీరే వచ్చేసిళ్ళు, సో అది నాకు నచ్చలేదు అని చెప్పి హరీష్ వచ్చేసి భరణిని నామినేట్ చేసిండు. అండ్ ఇమాన్యుయల్, ఇప్పుడు ఇమాన్యుల్కి హరీష్కి మధ్యలో టాపిక్ ఓన్లీ బాడీ షేమింగ్ గురించి. గుండంకులు అన్నావని హరీష్ అంటాడు, రెడ్ ఫ్లవర్ అన్నావని ఇమాన్యుల్ అంటాడు. వీళ్ళిద్దరూ అరుచుకుంటారు, ఒర్రుకుంటారు, వీళ్ళది నేను పక్కన పెట్టేస్తున్నా, వీళ్ళని నేను చెప్పలేను. అండ్ నెక్స్ట్ వచ్చి శ్రీజ వచ్చి భరణిని నామినేట్ చేసింది.
ఈమె ఒక్కటి పర్ఫెక్ట్, కుల్లా కుల్లా ఉన్నది ఉన్నట్టు చెప్పేసింది. శ్రీజ విషయంలో 100% మెచ్చుకుంటాం. ఏంటి, భరణి వచ్చేసి ఓవర్ స్మార్ట్ యాక్టింగ్ చేస్తున్నాడు అండ్ మ్యాన్పులేటింగ్ చేస్తున్నాడు, గ్రూప్కి సపోర్ట్ చేయట్లేదు, తనుజాని బ్లేమ్ చేసిండు. ఎందుకు బ్లేమ్ చేసిండు? ఎగ్ విషయంలో తెలిసినప్పుడు తను పట్టించుకోకుండా ఒక్కడే వెళ్ళిపోయిండు. అదేదో తనుజ కూడా చెప్పొచ్చు కదా. తనుజాని బ్లేమ్ చేసుకుంటూ తిను ఒక్కడు మాత్రమే సేఫ్లో ఉండిపోతున్నాడు. అండ్ పచ్చి అబద్ధాలు చెప్తాడు, స్మార్ట్ ప్లే చేస్తాడు, ఆయన ఆయనే సెల్ఫిష్గా చూసుకుంటాడు అని చెప్పి. ఇది వ్యాలిడ్ పాయింట్ ఈ విషయంలో. అండ్ నెక్స్ట్ శ్రీజ వచ్చేసి హరీష్ని నామినేట్ చేసింది. ఏంటి, థమ్స్అప్ అలా తీసుకోవడం కరెక్ట్ కాదు, అండ్ రెడ్ ఫ్లవర్ మ్యాటర్ వచ్చేసి అది కూడా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు, అండ్ ఎవరికి కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఇవి కూడా వ్యాలిడ్ పాయింట్స్. ఒక శ్రీజ దగ్గర తప్పితే ఎవరి దగ్గర వ్యాలిడ్ పాయింట్స్ లేవు. అండ్ బిగ్ బాస్ ఏం చేసిందంటే సంజన కెప్టెన్ కాబట్టి ఎవరినైతే మీరు డైరెక్ట్గా ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని నామినేట్ చేయండి అని చెప్పేసి. సో సంజనకి ఛాన్స్ వచ్చింది కాబట్టి సంజన ఒక్కరిని ఎలిమినేషన్కి నామినేట్ చేయాలి.
సో సంజనకి
ఆ అంతమందిలో ఎవరైనా ఒకరిని నామినేట్ చేయొచ్చు. సో సంజన ఎవరిని చేసిందంటే సుమన్ శెట్టిని చేసింది. ఏంటి అంటే ఫస్ట్ తను కెప్టెన్కి ముందు ఉన్నప్పుడు అంతమందిలో అందరు కలిసి నన్ను ఇన్సల్ట్ చేస్తుంటే నేను ఏడ్చాను. ఏడ్చినందుకు తిను వచ్చి మనం 9 మెంబర్స్ కాదు కదా 8 మెంబర్స్ ఉన్నాము, సో తిను వెళ్ళిపోతుంది అని చెప్పి నన్ను ఇన్సల్ట్ చేసిండు. అండ్ సరిగా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, తను నాకు నచ్చలేదు, అతని యాక్టింగ్ కూడా నాకు నచ్చలేదు అని చెప్పి సంజన సుమన్ శెట్టిని నామినేట్ చేసింది. దీనికి సుమన్ శెట్టి ఓవర్ యాక్షన్ ఏ రకంగా ఉంది తెలుసా? విపరీతమైన ఓవర్ యాక్షన్ అసలు. నిజంగా ఫస్ట్ నుంచి ఆయన సైలెంట్ ఉన్నాడు, కానీ సైలెంట్ ఉన్నాడు డేంజర్ అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఎందుకంటే అసలు చాలా అంటే చాలా ఓవర్ బిహేవింగ్, వరస్ట్ బిహేవింగ్ చేసిండు సుమన్ శెట్టి ఈరోజు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సంజన వచ్చేసి మీరు అని రెస్పెక్ట్గా మాట్లాడుతుంటే తిను మాత్రం చాలా గలీజ్గా బిహేవ్ చేస్తున్నాడు. మీరు ఎపిసోడ్లో మీరు చూడండి ఎంత వరస్ట్ బిహేవింగ్ ఉంటుందో. నిజంగా సుమన్ శెట్టి రియాలిటీ ఏందో ఈ రోజు బయటపడింది. సో టోటల్గా నెక్స్ట్ వచ్చే ఎలిమినేషన్లో ఎవరు దగ్గరగా నామినేట్ అయి ఉన్నారంటే first Manish and Harish, Bharani, first Harish, Bharani, Flora, Manish, Priya, Demon Pavan, Suman Shetty. వీళ్ళు ఎలిమినేషన్కి దగ్గరగా ఉన్నారు, అంటే డేంజర్ జోన్కి దగ్గరగా ఉన్నారు. సో ఇవాళ జరిగిన ఈ నామినేషన్స్ ఇవి ఎక్కడ కూడా నాకు వ్యాలిడ్ పాయింట్స్ కనబడట్లేదు, అందుకే షార్ట్ పీరియడ్లో చెప్పేశాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఒక శ్రీజ దగ్గర తప్ప ఎవరి దగ్గర వ్యాలిడ్ పాయింట్స్ లేవు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో ఎలిమినేషన్లో ఏదో ఒకటి సోర్స్ చెప్పాలి కాబట్టి అక్కర్రాని ముచ్చట్లను తీసుకొచ్చి ముందర పెడుతున్నారు, బీపీ రేట్ చేసుకుంటారు, గొడవ పెట్టుకుంటారు, ఒక డిస్టర్బెన్స్ తయారు చేసుకుంటారు. సో వీళ్ళ దగ్గర అసలు ఈరోజు నామినేషన్స్లో పాయింట్సే లేవు, క్లియర్. అండ్ ఇంకా వీళ్ళు నెక్స్ట్ ఏం చేస్తారు, ఇంకెంత దారి తీస్తుందో మనం మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ చూసుకుందాం.
and signing signing.
And that's all for today. This is your Prashanth, Naa Emotions. Stay tuned.